జయ దుర్గా భవానీమా. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో నేను నేమ్స్ చదవట్లేదు, ఎందుకంటే చాలా నేమ్స్ నేను చదివాను. ఇదో చూడండి, ఇవన్నీ నేమ్సే, ఇవన్నీ నేమ్సే, అందరి నేమ్స్ చదివాను. ఇవి నిన్న వీడియోలో పెట్టిన వాళ్ళ నేమ్స్ ఇవి, అందరివి చదివాను. ఎక్కువ టైం లేదు కాబట్టి నేను నేమ్స్ చదవట్లేదు. కానీ ఒకరిది చెప్తున్నానమ్మా, తను ఇప్పుడు ఒక లేడీ బాగా సివియర్ పొజిషన్లో ఉన్న, అంటే ఐసీయూ టైప్ లాగా ఉంది. తనకు మాత్రం మీ బ్లెస్సింగ్స్ కావాలి. ఇప్పుడు నేను చదివిన వాళ్ళ నేమ్స్ వాళ్ళకు కూడా మీ బ్లెస్సింగ్స్ ఉండాలి. నేను చెప్తున్న నేమ్ చెప్పట్లేదు, తను మాత్రం త్వరగా కోలుకొని బయటపడేటట్లాగా దీవించండి మా. ఇదంతా అమ్మాయి బయటపడిందంటే అంతా మీ బ్లెస్సింగ్స్ వల్లనే. ఏదో పిచ్చి పని చేసింది అంతే. ఓకే, మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి మా. మా మర్చిపోయాను, మీ గురించి కూడా మీరు తలుచుకోండి. నేను చెప్పడం మర్చిపోయాను, కొంచెం కావాలంటే బ్యాక్కి వెళ్ళి మళ్ళీ ఒకసారి చూడండి. సారీ, మీ గురించి కూడా మీరు తలుచుకోండి. ఓకే, ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అవి చూద్దాం. మీ పర్సన్స్ గురించి మీరు తలుచుకోండి. ఈరోజు మీ పర్సన్ ఎట్లా థింక్ చేస్తున్నారంటే, వాళ్ళు మనసుకి వాళ్ళకే బాధ వేస్తుందమ్మా. అంటే మీకు చీట్ చేసినందుకు, అంటే మిమ్మల్ని చీట్ చేసినందుకు వాళ్ళు కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు.
అది చాలా రోజుల నుంచి చీట్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళకి తెలుసు. అది మీరు ఇంకా గ్రహించలేదు అని చెప్పి వాళ్ళకి తెలుసు. కానీ అలా చీటింగ్ చేస్తున్న దాని గురించి వాళ్ళ కొంచెం రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు కొంచెం అవన్నీ మానుకొని కొంచెం మీతోటి గుడ్ టైం స్పెండ్ చేయాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు. మీతోటి కమిట్మెంట్ కోసం కోరు ఆలోచన వస్తుంది, కానీ వాళ్ళు ముందుకు స్టెప్ తీసుకోవట్లే. ఎందుకంటే ఈగో అడ్డొస్తుంది వీళ్ళకి, ఈగో ఎక్కువ వస్తుంది. కమిట్మెంట్ ఇవ్వటానికి ఆలోచన వస్తుంది, కానీ వాళ్ళకున్న ఈగో వలన బ్యాక్ స్టెప్ తీసుకున్నారు. కమిట్మెంట్ అంటే ఏంటి? మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మీతోటి కలిసి అంత మళ్ళీ ముందులాగా హ్యాపీనెస్గా ఉండాలి అని అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళకున్న ఈగో వలన వాళ్ళు బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. కొంచెం వాయిస్ ఇట్లనే జలుబు ఉంది కాబట్టి అట్లా ఉంటుంది, వినండి తప్ప భరించండి. ఇప్పుడు ఆ కమిట్మెంట్ ఇవ్వటం కోసం వాళ్ళు ఏం చేయాలో దానికోసం వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. మా కమిట్మెంట్ ఇవ్వటం కోసం వాళ్ళు ఏం చేస్తే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి సరిగ్గా ఉంటారో దానికోసం వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళు తీసుకున్న ఆప్షన్స్ అంటే మీరు కాదని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు కదా, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళినా లేదంటే ఫ్యామిలీ మాట విని మిమ్మల్ని వదులుకున్నా, అంటే మిమ్మల్ని దూరంగా పెట్టినా, వేరే వాళ్ళ మాటలు విని చెప్పుడు మాటలు విని మిమ్మల్ని దూరంగా పెట్టుంటే అన్ని విధాలుగా వాళ్ళు కొంచెం ఆలోచనలో పడ్డారు. మేము చేసింది తప్పు కదా, ఇలా చేయటం తప్పు, వాళ్ళు మా కోసం ప్రాణాలు పెట్టుకొని ఉన్నారు, కానీ మేము ఇలా చేయటం కొంచెం అవుట్గా అనిపిస్తుందంట వాళ్ళకి ఈ రోజున. అబ్బో ఏ ఏ ఊరు కలిపోయిందో వాళ్ళకి. చెప్పటానికి ఏం లేవు, ఎందుకంటే వాళ్ళు అంటే వాళ్ళు చేసింది వాళ్ళకి తెలుసు. అందుకే వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉన్నారు. మనసులో మాత్రం మదన పడుతున్నారు బాగా. చెప్పాలి అని మీతో కొన్ని మాటలు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు, కానీ ఏం అంటే వాళ్ళే అలా థింక్ చేస్తున్నారా, లేకపోతే మీరు కూడా మీ పర్సన్స్ గురించి అంటే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారా లేదా అని అనే డైలమాలో పడ్డారు వీళ్ళు. అర్థమైందా?
బాబోయ్! నాకు ఆ పిల్లదే మైండ్లోకి వస్తుంది. కొంచెం సిచ్యువేషన్స్ వాళ్ళకి డిఫికల్ట్గా అనిపిస్తుందంట. అంటే వాళ్ళున్న పరిసరాలు, వాళ్ళ వాళ్ళకి చుట్టూ ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయంటే వాళ్ళు ఇప్పుడు బయటికి రాలేని పరిస్థితిలాగా అనిపిస్తుందంట వాళ్ళకి. అందుకే బాగా ఇబ్బందికరంగా అన్నట్లాగా అనిపిస్తుంది వాళ్ళకి. ఆలోచన అనేది వస్తుంది, కానీ వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేయటానికి వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. సమ్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి వాళ్ళని అడ్డుపడుతుంది. ఓకే. ఫస్ట్ అనుకున్నారంట ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది, ఇంకా మాకు అవసరం లేదు, వీళ్ళతోటి మాకెందుకు, వీళ్ళ దారి వీళ్ళది మా దారి మాది అన్నట్టుగా వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళ మైండ్లో చేంజెస్ అనేది రావటం వలన అవన్నీ వదిలేసేసి మైండ్లోంచి తీసేసి మళ్ళీ మీతోటి ఇంటరాక్ట్ అవుదాము, కలుద్దాం, మాట్లాడదాం, ఏం జరిగిద్దో ఏమనుకుంటారో అని చెప్పి మీ కంటి ముందుకు అట్లా కనిపించిపోతూ ఉండటం ఇలాంటివన్నీ చేస్తారు దూరంగా ఉన్న వాళ్ళు. ఇంట్లోనే ఒక దగ్గర ఉండి కలవకుండా ఉన్న వాళ్ళైతే ఏదో ఒక రూపాన కదిలించుకుంటాం, ఈ పప్పుల కూరలు ఇలాంటివన్నీ మాటలు మాట్లాడటం ఇలాంటివి చేస్తారు. వాళ్ళు అంటే వాళ్ళు ఫస్ట్ మీతో బిహేవ్ చేసిన బిహేవియర్ని తలుచుకొని వాళ్ళు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అర్థమైందా? వాళ్ళ బిహేవియర్ ఇవన్నీ తలుచుకొని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అది వాళ్ళ మీద వాళ్ళకే చిరాకు అన్నట్టుగా అనిపిస్తుంది ఈ రోజున. అంటే వాళ్ళు మీరు ఎలా అయితే కోరుకున్నారో మీ పర్సన్ని, వాళ్ళు అలా లేరు అని ఒకప్పుడు అనుకోలేదు. అంటే వాళ్ళకు తగ్గట్టుగానే మీరు ఉండాలి అని చెప్పి వాళ్ళు అలా అనుకున్నారు. కానీ ఫ్యూచర్లో అంటే ముందు ముందుకి ఇప్పుడు వాళ్ళు ఎట్లా వాళ్ళలో ఎలా చేంజెస్ తీసుకొచ్చారు చూడండి భగవంతుడు. కానీ ఒకసారి ట్రై చేద్దాం, ట్రై చేస్తే తప్పే ఉంది, మా వాళ్ళే కదా అనే ఆలోచన ఉంది ఇక్కడ మీ పర్సన్స్కి. అర్థం చేసుకుంటారులే. వాళ్ళు మీ నుండి పారిపోతున్నారు కదా ఇప్పుడు దాకా, ఎందుకంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళకి స్టెబిలిటీ అనేది లేదు. అందుకనే మీ నుంచి పారిపోవటము, అంటే మీకు ఫేస్ చేయలేక, మీకు మీతో ఫేస్ చేయలేక, నిజమేంటో వాళ్ళు ఫేస్ చేయలేక మీ నుంచి పారిపోతున్నారు. నిజమేంటో అనేది మీ లైఫ్లో ఏమేమి జరిగిందో వాటి నుంచి మీరు బౌండ్ చేసుకుంటున్నారు.
ట్రూత్ అంటే నిజం తెలిస్తే మీ ఇద్దరూ బాధపడతారు, ఎక్కువగా మీరు బాధపడతారు అని చెప్పి వీళ్ళు మీ నుంచి పారిపోవటం అనేది స్టార్ట్ చేశారు. కానీ ఇందులో ఇద్దరూ బాధపడతారు అని చెప్పి కూడా వస్తుంది. అది వాళ్ళకి ఇబ్బందికరమేనంట మీకు తెలిస్తే, అది వాళ్ళ ఫీలింగ్. ఇక్కడ ఏంటంటే మిమ్మల్ని హర్ట్ చేసినందుకు కూడా వాళ్ళు సారీ చెప్పాలి అని చెప్పి అనుకుంటున్నారు మా. వాళ్ళు వాళ్ళ లైఫ్ గురించే ఫస్ట్ ఫోకస్ చేసుకొని ఉన్నారంట ఫస్ట్. అంటే ఎవరు ఎటన్నా పోని, ఎటన్నా సావని, నా లైఫ్ నా ఇష్టం, నేను సంతోషంగా ఉండబో నేను సంతోషంగా ఉంటే చాలు, ఎవరైతే ఎవరు ఎట్ట బతికితే నాకేంటి అని అన్నట్టుగా ఉన్నారు. మీ కనెక్షన్ అంటే మీ రిలేషన్షిప్లో మీరు బాధ అంటే వీళ్ళు చేసే చేష్టలకి, వీళ్ళు ప్రవర్తన వీటి వలన వీళ్ళు అంటే వీళ్ళ బిహేవియర్ వలన మీరు బాధపడతారు అని కూడా వీళ్ళు ఆలోచించలే. మా లైఫ్ మా ఇష్టం అన్నట్టుగా వీళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు అదే తలుచుకొని అంటే మేము అప్పుడు ఫూలిష్గా బిహేవ్ చేసామే, దీనివలన మా ఎనర్జీ అంటే మా రిలేషన్షిప్లో అంతా మేము స్పాయిల్ చేసుకున్నట్టు అయ్యిందే అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్. కొంతమంది ఏంటంటే మీరు కాదని వేరే వాళ్ళతో కనెక్షన్స్ పెట్టుకొని ఇదవ్వారు కదా, దాని గురించి కూడా వాళ్ళు సారీగా ఫీల్ అవుతున్నారు, మనసులో మనసులో దిగులు పడుతున్నారు. చాలామందికి తెలియదు కూడా వీళ్ళు థర్డ్ పర్సన్స్ని వీళ్ళ లైఫ్లోకి ఎంటర్ చేసినట్టుగా మీకు చాలామందికి తెలియదు కూడా. అంటే వాళ్ళు అదే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు బాగా. ఫస్ట్ ఏమనుకున్నారంటే తిరగని మా వెనకాల తిరిగి పడని అని అని చెప్పి అనుకున్నారు. అంటే మిమ్మల్ని వాళ్ళ వెనకాల తిప్పించుకుందాం అని చెప్పి చూశారు, తిప్పించుకుందాం అని చూశారు. కానీ ఇప్పుడు వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు కదా, దానివల్లనే వీళ్ళ మైండ్ కొంచెం కొంచెం మార్పు వస్తుందంటే ఇప్పుడు వీళ్ళు చేసిన దానికి పశ్చాత్తాప అన్నట్లాగే అనిపిస్తుంది. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారంట, అందుకే మళ్ళీ రిపీట్ మీ వైపు రావాలి అనుకుంటున్నారు. మీ ఆలోచనలే వాళ్ళకి బాగా పెయిన్ఫుల్గా అనిపిస్తుందంట. ఆలోచనలు పెయిన్ఫుల్ అంటే ఏంటి?
మీరు చూపించిన ప్రేమ ఇవన్నిటికీ వీళ్ళు అంటే నెగిటివ్ థాట్స్ పెట్టుకొని మిమ్మల్ని హింస పెట్టడం, మాటలు మాట్లాడటం, లెక్క చేయకుండా మిమ్మల్ని ఎన్నోసార్లు కొన్నిసార్లు ఏంటంటే తిట్టడం, కొట్టడం ఇలాంటివి కూడా చేశారు కొందరు విషయాల్లో. ఇది forty to fifty percent resonate అవుతుందమ్మా, జనరల్ గైడెన్స్ ఇది. ఓకే, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ మాటలతోటి కూడా మిమ్మల్ని చాలా హింస పెట్టారు. వాటన్నింటిని కూడా వీళ్ళు ఈ రోజున ఆలోచిస్తున్నారు, మేము ఆ రోజున అట్లా ఎంత ఫూలిష్గా బిహేవ్ చేసాము, మాట్లాడాము అని, మేము మాట్లాడటం వల్ల వాళ్ళు ఎంత పెయిన్ అనుభవించుంటారో అని. వాళ్ళ అవసరాల కోసమే అలా చేశారంట. అంటే మీ మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, మా అవసరం మాది కాబట్టి మేము అలా బిహేవ్ చేసాము అని ఫీలింగ్ వస్తుంది. ఇంకో డెక్లో కూడా చూద్దాం. మీ పర్సన్ గురించి మీ గురించి తలుచుకోండమ్మా. ఇప్పుడు ఇందాకంతా మీ పర్సన్ గురించి, ఇప్పుడు మీ ఇద్దరి గురించి చూడు. మీరు వాళ్ళు ఉంటేనే మీ లైఫ్లో సంతోషం అన్నట్టుగా మీరు ఉంటున్నారు. వాళ్ళకు కూడా చిన్నగా అట్లాగే మార్పు వస్తుంది, చూసారు కదా. వాళ్ళ ఫీలింగ్ ఈరోజు కొంచెం అట్లాగా ఫీలింగ్స్ అనేది ఏ రోజు ఆ రోజే తీస్తున్నారమ్మా, అర్థం చేసుకోండి. love మీ పైన ప్రేమ అనేది పెరుగుతుంది, హ్యాపీగా ఉండండి. చెప్పానా, ఫర్గివ్ చేయమని చెప్పి అడుగుతారు, క్షమాపణ కోరుకుంటారు మీ దగ్గరకు వచ్చి. కాకపోతే టైం పడుతుంది అని చెప్పి చెప్తున్నాను కదా. వాళ్ళ మైండ్లో ఇప్పుడిప్పుడే మార్పు అనేది స్టార్ట్ అవ్వింది. అలా అన్నప్పుడు వాళ్ళ మానాన్ని వదిలేయండి, ఇంకా మారాలి వాళ్ళు, మీ ఆలోచనలు ఇంకా వాళ్ళు వేధించుకు తినాలి. మీ ఇద్దరి మధ్యన జరిగిన మాటలు, గొడవలు ఇలాంటివన్నీ తలుచుకొని వాళ్ళు బాగా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవ్వాలి వాళ్ళు. ప్రామిసెస్ అంటే మీకు ఇచ్చిన ప్రామిసెస్ బ్రేక్ చేసినందుకు వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. భగవంతుడు వాళ్ళకి ఏ రూపాన చూపించాలో ఆ రూపాన చూపిస్తున్నాడు కాబట్టి వీళ్ళలో రియలైజేషన్ అనేది స్టార్ట్ అయింది. మిషన్ అదే పనిగా పెట్టుకొని మిమ్మల్ని మాట్లాడి హింస పెట్టడం ఇలాంటివి చేశారు కదా, తెలుస్తుంది వాళ్ళకి మీరు బాధపడుతున్నారని, అయినా వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టారు కదా. అదే ఇప్పుడు అంటే వాళ్ళకి కొన్ని కొన్ని విషయాల్లో ప్రాబ్లం అనేది రాబట్టే వీళ్ళు ఇలా చేంజ్ అవుతున్నారు. ఇంకా చూద్దాం.
మీ ఇద్దరి గురించి అనుకుంటా ఉండండి అమ్మా. మిమ్మల్ని మిస్ అవుతున్నారు బాగా, చెప్పాను కదా, బాగా అంటే బాగా మిస్ అవుతున్నారు. మీ ఇద్దరు ఆలోచనలు తను బాగా వేధిస్తున్నాయంట, బాగా వేధిస్తున్నాయి అన్ని. మార్పు వస్తుంది వాళ్ళలో, మార్పు వస్తుంది, చేంజింగ్ చేంజెస్ వస్తుంది, మారు మార్పు వస్తుంది. మీరు అనుకున్న విధంగానే మీ లైఫ్లో <laughs> ఎక్స్పెక్టేషన్స్ వస్తుంది. ఎక్స్పెక్టేషన్స్ కొంచెం అంటే వాళ్ళపైన ఎక్కువగా నమ్మకం కూడా పెట్టుకోవద్దండి, ఎందుకంటే వాళ్ళ మైండ్ చంచలతత్వంగా ఉంది. అది ఎంత మటుకో అంత మటుకే నమ్మండి మీ పర్సన్స్ని, అది అర్థమవుతుందా? అన్నీ వదిలేసేసి మళ్ళీ ఒకటి అవుదాము అనే ఆలోచన ఉంది, కానీ బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు. వెయిట్ చేయండి, కొంచెం టైం ఇవ్వండి, చూద్దాం. మిమ్మల్ని మాత్రం స్పై చేస్తున్నారు పిల్లలు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరేం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఎట్లాగా, ఏంటి, ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా చూస్తున్నారు. అంటే మీరు ఇప్పుడు వాళ్ళ లైఫ్లో అంటే వాళ్ళు మీ లైఫ్లో వాళ్ళు ఇప్పుడు దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం భయం అనేది ఉంది. మీరు ఎవరితోటన్నా మాట్లాడుతున్నారేమో, చేస్తున్నారేమో అని అనే ఫీలింగ్ వస్తుంది కొంతమంది. ఇది కొంతమందికే వర్తిస్తుందమ్మా, చూడండి. చెప్పాను కదా స్పై చేస్తున్నారు అని. అది మీ ఫోన్లో కానీ ఏది అన్ని విధాలుగా వాళ్ళు స్పై చేస్తున్నారు. సమ్ ఇంకొకటి కూడా వస్తుంది, మీతో మాట్లాడదాము చేద్దాము అని అని చెప్పి వాళ్ళకి ఫీలింగ్ వస్తుంది. కొంతమందికి ఫోన్స్ కానీ మెసేజెస్ కానీ రావచ్చు. By luck, God's grace. Regret feel అవుతారు, ఫైనల్లీ రిగ్రెట్ ఫీల్ అవుతారు వాళ్ళు. చాలా అంటే చాలా బాధపడతారు, బాధపడుతున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి, ఇంకా బాధపడతారు. భగవంతుడు వీళ్ళకి ఎంత పెయిన్ ఇవ్వాలో అంత పెయిన్ ఇస్తేనే కదా మీ విలువేంటో తెలిసేది. ఇస్తారు, ఇస్తున్నారు కూడా, అందుకే. ఓకే, ఫైనల్గా రిగ్రెట్ కార్డ్ వచ్చేసింది. ఓకే, ఇప్పుడు ఏంజల్స్ మీకేం చెప్పాలనుకుంటున్నారు, మీ గురించి తలుచుకోండి మా.
ఓకే, మీ లైఫ్లో మీరు కోరుకున్నట్టుగా అబండెన్స్ అనేది రాబోతుంది. అంటే సారీ, మీ సరౌండింగ్స్లోనే ఉంది మీ సంతోషం అనేది. అంటే మీలో కూడా మీరు మార్పు అనేది తెచ్చుకోవాలి. ఇక్కడ మార్పు తెచ్చుకుంటేనే మీ లైఫ్లో మీరు అనుకున్నట్టుగా సంతోషం అనేది ఉంటుంది. ఫియర్, యాంగ్జైటీ, ఏ భయాలు వద్దు, ఏ భయాలు వద్దు. ఎట్లా అంటే ఫియర్, యాంగ్జైటీ ఇవన్నీ తీసేసేయండి, మైండ్లో నుంచి తీసేయండి. అంతా నా పైన వదిలేసేయండి, భారం అంతా నేను చూసుకుంటాను అని చెప్పి భగవంతుడు చెప్తున్నాడు. మీకు అష్యూరెన్స్ ఇస్తున్నారు. Be soft, not silent. Me persons తోటి ఎంత మెత్తగా ఉండాలో అంత ఉండండి, అంతేగాని వాళ్ళని ప్రతి ఒక్క మాటకి మీరు నోరు మూసుకొని పడి ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి భగవంతుడు చెప్తున్నాడు. ఆ ఐసోలేషన్ పీరియడ్ నుంచి అంట బయట రండమ్మా. అందరు మేల్ ఫీమేల్ అందరికీ చెప్తున్నాను. అట్లా ఉండటం వల్ల మీ హెల్త్ మీరే ఖరాబ్ చేసుకుంటున్నారు. ప్లస్ అదేంటి, వాళ్ళు ఎటు వచ్చేది వస్తారు, వాళ్ళు వచ్చే సమయానికి మీరు పేషెంట్లాగా కనిపించకూడదు కదా. అందుకని మీరు సరిగ్గా ఉండండి, మంచిగా ఉండండి అని చెప్పి చెప్తున్నారు. మీ కనెక్షన్ మళ్ళీ ముందు కంటే ఇంకా బాగా మంచిగా తయారవుతుంది. అప్పుడు మీరు అలాగ పేషెంట్ లాగా ఉంటే ఎట్లాగా అని చెప్పి చెప్తున్నారు. మీ హార్ట్ ఏమైతే కోరుకుంటుందో, మీ డ్రీమ్స్, మీ కోరికలు ఏంటో అవి తీరబోతుంది. ఓకే, ఐసోలేషన్ నుంచి బయటపడండి. మీకు మంచి జరగబోతుంది. మంచి జరుగుతున్నప్పుడు మీరెందుకు ఇట్లా ఉండాలి, మీరెందుకు సఫర్ అవ్వాలి, పనికి మాలిన వాళ్ళ గురించి మీరెందుకు సఫర్ అవ్వాలి? వాళ్ళు బాగానే తిండి తిని అన్నీ బాగానే బతుకుతున్నారు సంతోషంగా అని అంటున్నారు. చూసారా, మీరు ఏదైతే నమ్ముతారో అదే జరుగుద్ది. మీకు అబండెన్స్ వస్తుంది. అబండెన్స్ అంటే అన్ని విధాలుగా సంతోషం అనేది మీకు రాబోతుంది. అది కూడా ఎప్పుడు మీరు నమ్ముతేనే అని చెప్పి చెప్తున్నారు. మీరు ఇప్పుడు దాకా పడుతున్న బాధకి ఒక కారణం ఉందంట. ఆ కారణం వల్ల చేతే మీరు ఇట్లా బాధపడుతున్నారు. ఏమీ ఫీల్ అవ్వద్దు. మీ లైఫ్లో అబండెన్స్ రెండు కార్డ్స్లో వచ్చింది అని అంటే అర్థం చేసుకోండి. త్వరలోనే దగ్గరలోనే ఉంది. త్వరలో దగ్గరలో అంటే రోజులు కాదమ్మా, కొంచెం అర్థం చేసుకోండి. సిచ్యువేషన్ బట్టి భగవంతుడు మీకు అన్నీ సెట్ చేసుకుంటూ వస్తాడు కాబట్టి టైం పడుతుంది. అలా వెంటనే వచ్చారనుకో, అట్లాగే ఎట్లా వెంటనే వచ్చారో అలాగే వెళ్ళిపోతారు అది మీ పర్సన్స్. అందుకే చెప్తున్నా, this delay is divine protection. అదే చూసారా, ఈ లేట్ అవుతున్నది ఇప్పుడు నేను చెప్పింది ఇక్కడ వచ్చింది. లేట్ ఎందుకు అవుతుందంటే మేము ఏం చేయాలో అది మాకు తెలుసు, అది కరెక్ట్గా కంప్లీట్ చేసే మీ దగ్గరికి మీ పర్సన్స్ని పంపిస్తాము అని అంటున్నారు.
మీ లైఫ్లో కొంచెం ప్రశాంతంగా ఉండటానికి ట్రై చేయండి. అదే ఇక్కడ మీకు ఫైనల్గా చెప్పింది అదే, ప్రశాంతంగా ఉండటానికి ట్రై చేయండి. మీ పర్సన్స్ వచ్చే రోజులు దగ్గరలోనే ఉంది. రిలేషన్షిప్ చెప్పానా, మిమ్మల్ని కలిపే తీరుతాడు భగవంతుడు. అర్థమైందా? మీ విలువేంటో తెలియజేస్తున్నాడు మీ పర్సన్కి. అందుకనే కొంచెం లేట్, మిమ్మల్ని అర్థం చేసుకునేటట్లాగా మీ పర్సన్స్ని తయారు చేస్తున్నారు కాబట్టి లేట్ పీరియడ్ అనేది నడుస్తుంది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మా కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి, హై పాయింట్స్ ఖచ్చితంగా ఇవ్వండి. ఓకే, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని విధాలుగా మీకు అన్ని సంతోషాలు ఇవ్వాలి భగవంతుడు. జయ దుర్గా భవానీ మా.